విశాఖలో అక్రమంగా గోమాంసం తరలింపుపై Deputy CM Pawan Kalyan తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. ఇందులో ఎవరి ప్రమేయం ఉన్నా వదలొద్దని హెచ్చరించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ చంద్ లైవ్ లో అందిస్తారు. హలో కుమార్ చంద్, చెప్పండి.
గగన, ఏదైతే విశాఖలో జ దొరికినటువంటి భారీ ఎత్తున దొరికినటువంటి గో గోమాంసం అంశం మీద ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే సీరియస్గా ఉన్నారు. ఏదైతే ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం ఏదైతే ఉందంటే లక్ష కిలోల గోమాంసం పెద్ద ఎత్తున దొరకటం, అదేవిధంగా మిత్ర కోల్డ్ స్టోరేజ్ ఏదైతే ఉందో విశాఖపట్నంలో సొంటి సమీపంలో ఉన్నటువంటి కోల్డ్ స్టోరేజ్ ఏదైతే ఉందో దానిలో ఏదైతే డిఆర్ఐ అధికారులు అయితే మాత్రం ఈ కోల్డ్ స్టోరేజ్ని సమాచారం అందిన వెంటనే అక్కడికి వెళ్ళి తనిఖీలు చేపట్టారు. తనిఖీలు చేపట్టిన నేపథ్యంలో అక్కడ లక్ష కిలోల గోమాంసం అయితే పెద్ద ఎత్తున కనిపించింది. ఈ నేపథ్యంలోనే అప్పటికప్పుడు కేసు నమోదు చేసి వాళ్ళని విచారించి అనంతరం పోలీసులకైతే వాళ్ళని అప్పగించడం జరిగింది నిందితుల్ని. ఏదైతే ఈ నిర్వాహకులు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఏంటి అనే అంశాల మీద ప్రాథమికంగా అయితే డిఆర్ఐ అధికారులు అయితే మాత్రం విచారణ చేపట్టిన పరిస్థితి ఉంది. అనంతరం పోలీసులకు అప్పగించారు. ఇదే అంశం మీద ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే మాత్రం సీరియస్ అయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన విశాఖపట్నం కమిషనర్కి ఫోన్ చేసి దానిలోనే ఆరాలు దానికి సంబంధించి ఆరా అయితే తీసినట్టు తీసిన పరిస్థితి అయితే ఉంది. అంటే ప్రాథమికంగా ఎక్కడి నుంచి వచ్చింది అసలు ఈ గోమాంసం అనేది, ఇంత పెద్ద ఎత్తున నిల్వలు ఎక్కడి నుంచి వచ్చాయి అన్న ప్ర ప్రధానమైన ప్రశ్న ఆయన అయితే తలెత్తారు. అదే తలెత్తిన పరిస్థితి ఉంది. అదేవిధంగా రెండోది, ఇంత ఎత్తు పెద్ద ఎత్తున తీసుకొచ్చిన నేపథ్యంలో దీనికి సంబంధించి అంటే గోమాంసం తరలించే నేపథ్యంలో అయితే మాత్రం ఏదైతే పర్మిషన్లు ఉంటాయో ఆ పర్మిషన్లు అనేవి కావాలి. సో దీనికి సంబంధించి ఉల్లంఘనలు ఎక్కడ జరిగినాయి ఏంటనే అంశాన్ని కూడా ఆయన లేవనెత్తిన పరిస్థితుంది. అదేవిధంగా మూడో అంశం ఏంటంటే గోమాంసం తరలించే నేపథ్యంలో అంటే దీన్ని ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం ఎన్డీఏ ప్రభుత్వం అయితే మాత్రం దీన్ని నిషేధించిన పరిస్థితి ఉంది. నిషేధించిన మాంసాన్ని ఎందుకు తరలించాల్సి వచ్చింది అంటే ఇంత పెద్ద ఎత్తున తరలిస్తున్నారంటే దీని వెనక నెట్వర్క్ ఏదైనా ఉందా అన్న అంశాలను కూడా ప్రాథమికంగా అయితే మాత్రం ఆయన అడిగి తెలుసుకున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించి అంటే దీని వెనక ఎవరైతే ఉన్నారో కారణ కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఉపేక్షించకుండా వాళ్ళ మీద కేసులు కట్టాలని కూడా ఆయన అయితే ఆ దిశానిర్దేశం అయితే చేశారు. అదేవిధంగా దీనికి సంబంధించి ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్ ఏదైతే ఉందో అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పటికే గోమాంసం అనేది మొత్తం అంతా కూడా దాన్ని నిషేధించడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించి ఎవరు చేసినా సరే శిక్షార్హులు అని చెప్పి ఇచ్చిన పరిస్థితి ఉంది. కానీ అయినప్పటికీ లక్ష కిలోల గోమాంసం ఏదైతే ఉందో అది పెద్ద ఎత్తున తరలించారని చెప్పాలి. ఈ నేపథ్యంలో అయితే ప్రస్తుతం అయితే మాత్రం ప్రభుత్వం అయితే సీరియస్గా ఉంది. ప్రధానంగా అయితే మాత్రం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే దీని మీద సీరియస్గా ఉన్నారు. దీని మీద కఠిన చర్యలు చేపట్టాలని, దీనికి సంబంధించి ఏదైనా నెట్వర్క్ ఉందా అంటే గోమాంసం తరలించే ఏదైతే దానికి సంబంధించిన ర్యాకెట్ ఏదైనా ఉందా అన్న ఉద్దేశం కూడా ఆయనకు ఉంది. సో కాబట్టి దీని మీద అయితే కఠిన చర్యలు అయితే చేపట్టమన్నారు. ప్రధానం మనం చూసుకుంటే ఈ పెద్ద ఎత్తున ఎక్కడి నుంచి ఈ నిల్వ ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి అంటే ఎక్కడికి రవాణా చేసే చేస్తున్నారు అన్న అంశాల మీద అయితే మాత్రం పోలీసులు అయితే మాత్రం సీరియస్గా అయితే మాత్రం దృష్టి పెట్టిన పరిస్థితి అయితే ఉంది. త్వరలో అయితే మాత్రం దీనికి సంబంధించి గోమాంసం తరలింపు కావచ్చు, గోమాంసం నిల్వలు కావచ్చు, అదేవిధంగా గోమాంసం ఎక్కడికి తరలించే పరిస్థితి ఉందనే అంశాలను అయితే మాత్రం ఏదైతే విచారణ అయితే బయటకు వచ్చే పరిస్థితి అయితే ఉంది.
కుమార్ చెప్పండి, అంటే అసలు గోవు అంటేనే హిందువుల ఆరాధ్య దైవం. ఇప్పుడు అసలే కార్తీక మాసం పూజలు ఘనంగా జరుగుతూ ఉంటాయి. అలాంటి సమయంలో అంటే ఇటువంటి సిచ్యువేషన్లో ఇలా గోమాంసం పట్టుబడటం అనేది నిజంగా అదొక ఇది చర్య, కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉందా వాళ్ళ మీద? అంటే అసలు దీని వెనక ఎవరున్నారని మనం చూడవచ్చు.
ఎస్ గగన, ఖచ్చితంగా దీని మీద కఠిన చర్యలు అయితే తీసుకునే పరిస్థితి అయితే ఉంది. ఏ ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం, ఇందాక నేను చెప్పినట్టుగానే ఎన్డీఏ ప్రభుత్వం దీని మీద అయితే మాత్రం సీరియస్గా ఉందని చెప్పాలి. అంటే గోమాంసాన్ని నిషేధించిన పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే అంటే గోమాంసాన్ని మామూలుగా తరలిస్తేనే చాలా సీరియస్ చర్యలు అయితే తీసుకుంటారు. అటువంటిది లక్ష కిలోల గోమాంసం అనేటప్పటికీ దీని వెనక పెద్ద ర్యాకెట్ నెట్వర్క్ ఉందని పోలీసులు అయితే భావిస్తున్నారు. అదేవిధంగా దీని మీద కూడా పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ప్రత్యేకించి దిశానిర్దేశం చేసి అదేవిధంగా ఆదేశాలను కూడా, కీలకమైన ఆదేశాలను కూడా జారీ చేయడం జరిగింది. అంటే దీని వెనక ఎవరో ఉన్నారు, పెద్ద స్థాయిలో అయితే వ్యక్తులు అయితే ఉన్నారు, వాళ్ళనైతే ఉపేక్షించవద్దు, ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడే దిశగా అయితే మాత్రం అంటే రే రేపు రానున్న కాలంలో అంటే గో గోవు అనేది హిందువులకు సంబంధించి అతి పవిత్రమైన పాత్రనైతే పోషిస్తుంది. సో కాబట్టి గోవుకు సంబంధించిన ఎవరైనా సరే ఏదైనా సరే ఈ నిషేధించినటువంటి అంశం మీద కనుక వాళ్ళు కాలు మోపి అదేవిధంగా ఇటువంటి తరలింపు అనేవి చేస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు చేపట్టాలి. రేపు ఎవరైనా సరే ఈ ఈ గో గోమాంసం తరలింపు అనేది చేస్తే వాళ్ళు ఇబ్బంది పడేటట్టు ఉండాలి అన్న ఉద్దేశం అయితే మాత్రం పవన్ కళ్యాణ్ దృష్టిలో అయితే ప్రత్యేకంగా ఉంది. ఆ ఆ దిశగానే ఆయన పోలీస్ కమిషనర్కి అయితే ఆదేశాలను జారీ చేశారు. త్వరలో అయితే మాత్రం దీని మీద పెద్ద ఎత్తున అయితే చర్యలు ఉండే పరిస్థితి ఉంది. అయితే ప్రధానంగా చూసుకుంటే విచారణ సంబంధించి అంటే ఈ విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఎవరెవరు ఉన్నారు, ఏంటి పెద్ద ఎత్తున తరలింపు కారణాలు ఏంటనేది తేలి తేలాల్సిన అంశం అయితే ప్రస్తుతం అయితే ఉంది.
కుమార్ చెప్పండి, అసలు అంటే గోమాంసం ఎక్కడి నుంచి ఎక్కడికి తరలిస్తున్నారు? అంటే తరలింపు కార్యాలు ఎక్కడికి వెళ్ళే అవకాశం ఉంది గోమాంసం అంతా ఇప్పుడు?
గోమాంసం ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం అయితే కాకుండా విశాఖపట్నంలో దొరికింది. అంటే విశాఖపట్నంలో ఇంత పెద్ద ఎత్తున నిల్వ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి తరలి తరలించారు దాన్ని, అదేవిధంగా దీని వెనక ఎవరున్నారు, అదేవిధంగా ఏ రాష్ట్రాలకి వీటిని రవాణా చేసే అవకాశం ఉందనేది ప్రాధ ప్రధానంగా అయితే మాత్రం ప్రస్తుతం పోలీస్ అధికారులు అయితే మాత్రం మొత్తం అంతా కూడా విచారణ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ విచారణలు అయితే మాత్రం అసలు అంశాలు బయటకు రావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి వచ్చిన తర్వాత ఖచ్చితంగా దాని మీద చర్యలు అయితే చేపడతారు గగన.
Right Kumar, thank you for the update.